రాజస్థాన్ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ ఘోర ఓటమిని చవి చూసింది కదా. అయితే ఈ మ్యాచ్లో రియాన్ పరాగ్ అవుట్ విషయంలో చాలా పెద్ద వివాదం చోటు చేసుకుంది. దాదాపుగా మ్యాచ్ కూడా ఐదు నుంచి పది నిమిషాల వరకు బ్రేక్ పడింది. అయితే థర్డ్ ఎంపైర్ ఫీల్డ్ ఎంపైర్ డెసిషన్ని ఫాలో అవ్వడంతో రియాన్ పరాగ్కు కోపం వచ్చింది. అయితే తన బ్యాట్ తగిలి అక్కడ స్పైక్ రాలేదని, ముందుగానే అక్కడ నేల తగిలి వచ్చింది అంటూ తను ఎంత చెప్పుకున్నా మొత్తుకున్నా కూడా ఫీల్డ్ ఎంపైర్ కానీ అలాగే థర్డ్ ఎంపైర్ కానీ వినకుండా తన్ని బయటకు పంపించాడు. ఆ సమయంలో సిరాజ్ అక్కడగా వచ్చి నువ్వు బయటకు వెళ్తే మేము బౌలింగ్ చేస్తాము అని అనడంతో ఒక్కసారిగా రియాన్ పరాగ్ సిరాజ్ మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. అంతేకాకుండా వాళ్ళ మధ్య మాటల యుద్ధం అయితే జరిగింది. అయితే ఇక సిరాజ్ రియాన్ పరాగ్ మధ్య గొడవను దూరం నుంచి చూస్తున్న శుభ్మన్ గిల్ అలాగే ఆశిష్ నెహ్రాలు ఇద్దరు కూడా షాక్ అయ్యారు. యాక్చువల్లీ మొదటిగా ఏమైంది అంటే మొదట సిరాజ్ వెళ్ళిపోమన్నాడు. ఆ సమయంలో రియాన్ పరాగ్ ఒక మాట మాట్లాడాడు. ఆ తర్వాత మ్యాచ్ పూర్తయిన తర్వాత కూడా సిరాజ్ దగ్గరికి రియాన్ పరాగ్ వెళ్ళి చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే పెట్టుకున్నాడు. అది చూసిన ఆశిష్ నెహ్రా, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా అక్కడున్న సిరాజ్ ను వెనక్కి పిలిపించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళిద్దరి మధ్య గొడవ అయితే అలాగే కంటిన్యూ అవుతూ వచ్చిందనమాట. అయితే ఈ మ్యాచ్ లో ఈ రియాన్ పరాగ్ ఇది ఫస్ట్ టైం కాదు, శుభ్మన్ గిల్ అవుట్ అయినప్పుడు కూడా చాలా శృతి మించి సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. బ్యాట్స్మెన్ అవుట్ అయితే సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, కానీ ఈ రకంగా శృతి మించకూడదు అంటూ నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు అంటూ అందరూ కూడా రియాన్ పరాగ్ కి కామెంట్స్ పెడుతూ వచ్చారు.